EastGodavari జిల్లా నల్లజర్ల మండలం Pothavaram గ్రామంలో ముప్పై ఆరవ స్వామి అయ్యప్ప MahakalyasyaPooja పడిపూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా నూట ఎనిమిది కలశాలతో గ్రామోత్సవం నిర్వహించారు. అయ్యప్ప మాలధారులు అయ్యప్ప విగ్రహంతో ఊరేగింపుగా డప్పు వాయిద్యాలతో మేళ తాళాలతో అయ్యప్ప స్వామి పడిపూజ స్థలం వద్దకు చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గోపాలపురం నియోజకవర్గ శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు హాజరయ్యారు. గురుస్వాములు ఘన స్వాగతం పలికి ఆహ్వానించారు. తదుపరి పూజా కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. సుమారు మూడు వేల పైన అయ్యప్ప భక్తులు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామం అంతా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. పరమేశ్వర వినాయక అమ్మవారి వేషధారణలు ఆకర్షణంగా నిలిచాయి.
Welcome to fourth T V. నేను ప్రవీణ్ కుమార్. ఇప్పుడు మనం ఉన్నది నల్లజర్ల మండలం Pothavaram గ్రామంలో ఉన్నాం. ఇక్కడ అయ్యప్ప స్వాముల కలశ పూజ, పడి పూజ కార్యక్రమం జరుగుతుంది. దాని గురించి మన గురుస్వాముల్ని అడిగి వివరాలు తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ఈ ఊరు విశేషం. స్వామి
సంవత్సరం అయ్యప్ప. మాది Pothavaram, నల్లజర్ల మండలం, తూర్పుగోదావరి జిల్లా. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మేము మొట్టమొదటిగా మాల వేసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మరి ప్రతి సంవత్సరం కూడా మాల వేసుకోవడం జరుగుతూ ఉంది, కంటిన్యూ చేస్తున్నాము. ఈ సంవత్సరం ముప్పై ఆరవ సంవత్సరం సందర్భంగా మా గ్రామంలో అలాగే ఇంకొక ముగ్గురు స్వాములు Pothavaramలో మరి కొద్దిపాటి శ్రీను స్వామి, అలాగే నున్న కిరణ్ కుమార్ స్వామి, అలాగే సింగదాస్ సింహాచలం స్వామి ముగ్గురు కూడా పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయినాయి. ఈ సంవత్సరం పద్దెనిమిదో పడి యాత్ర చేస్తున్నారు వాళ్ళు. నేను ముప్పై పడి యాత్ర చేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా Pothavaram గ్రామంలో స్వామివారి మహా ఊరేగింపు, అలా మహాపడి పూజ, మహాకలిసి పూజ చేస్తున్నాము. దీనికి చాలా దూరాల నుంచి మేము వస్తున్నాం మేము వస్తున్నాం అని చాలా మంది స్వాములు మాకు మరి వర్తమానం పంపుతున్నారు. ఇప్పుడు కొద్ది నిమిషాల్లో స్వాములు నూట ఎనిమిది కలశాలతో గ్రామోత్సవం చేస్తా ఉన్నాము. మరి ఈ మాల వేసుకోవటం పూర్వజన్మ సుకృతం ఉంటేనే మనకి జరుగుతూ ఉంది. కొంతమంది కోటీశ్వరులు కూడా మధ్యలో మాలే మానేసి శబరిమల వెళ్ళలేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయ్యప్ప స్వామి విషయంలో మాల వేసుకుని నలభై రోజులు దీక్ష పూర్తి చేసి నలభై ఒకటో రోజున ఎవరైతే ఇరుముడు కట్టుకుని శబరిమల వెళ్ళి ఆ పదినెట్టాంబడి ఎక్కి చిన్ముద్రధారి అయినటువంటి ఆ చిరునవ్వుతో మన కోసం మరి మీరు రండి, మీకోసం నేనుండగా నీకు భయమేలంటూ పలికే మన అయ్యప్ప స్వామి మనకు ఎంతో అండగా ఉండి మనం నడిపిస్తూ ఉంటాడు. నిదర్శనం ఏంటంటే ఒక్కొక్క మెట్టు ఎలా ఎక్కుతామో మన జీవితం కూడా అలాగే ఉంటుంది. అటువంటి మహానుభావుడు మన అయ్యప్ప స్వామి. అలాగే మన ఈ ముప్పై ఆరు సంవత్సరాల్లో చుట్టుపక్కల గ్రామాల్లో చాలా చోట్ల మేము పీఠాలు పెట్టించి చాలా మంది శిష్యులను తయారు చేసుకున్నాం. ఇటు మార్లమూడి కానీ, నల్లజర్ల కానీ, అటు ప్రకాశపాలెం, చాలా ఊళ్ళు, అనంతపల్లి, చాలా చోట్ల భజనలు చేస్తూ ఈ యొక్క ముప్పై ఆరు సంవత్సరాలు కొన్ని వేల భజనలు అయ్యప్ప స్వామి భజనలు చేయడం జరిగింది. ఆ మహానుభావుని వల్ల మేము అందరం కూడా చాలా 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 బాగున్నాం. ఎవరైతే ఆ స్వామి దీక్ష చేసి మరి ఈ నియమాలు పాటిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మంచి ఉచ్చ దశలోనే ఉన్నారు. ఎవరికి కూడా ఎటువంటి లోపం రాకుండా నమ్ముకున్న దైవాన్ని, వారి యొక్క నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా ఉండేవాడే మన అయ్యప్ప స్వామి. అటువంటి మహానుభావుని యొక్క దీక్ష చేయటం ఈరోజు ఇలా మేము చేసుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మరి ఎంతోమంది స్వాములు ఈరోజు పూజ చేసుకుంటారు. కనీసం రెండు వేల మంది నుంచి మూడు వేల వరకు స్వాములు వచ్చి ఇక్కడ పూజ చేసుకుంటానికి రెడీగా ఉన్నారు. వారందరికీ అటువంటి భాగ్యాన్ని కలిగించిన ఆ స్వామికి నేను ఎంతో అదృష్టవంతంగా అనుకుంటున్నాను. కారణం ఏంటంటే ఇది మరి నేను తలుచుకోవటం సింపుల్గా చేద్దాం అనుకున్నా, అలాంటిది అప్రతిహతంగా మన Pothavaram లో గ్రామదేవత జాతర ఎలా చేసినామో అలాగే ఈరోజు అయ్యప్ప స్వామి జాతరలాగా Pothavaram గ్రామంలో చేయాలని సంకల్పం జరుగుతూ ఉంది. అలాగే ఎరిమేల్లో ఎలా అయితే మేము పేట తుల్లాడి అక్కడ రంగులు కొట్టుకొని ఈ కిరీటాలు పెట్టుకుని ఎలా చేస్తామో అలాగే ఈరోజు అదే సీన్ క్రియేట్ చేసి ఇక్కడ ఎరుమేలి సీన్ కూడా తయారు చేసి ఊరేగింపుని మరి స్వామి చింతనతో అంటూ పాడుతూ గ్రామోత్సవం స్వాములతో చేయించడం జరుగుతూ ఉంది. రాత్రిపూట అయితే మరి మా గురువు గారు ముప్పై సంవత్సరాలుగా మాకుతో మాతో నడుస్తున్నటువంటి దేవిపట్నం గురుస్వామి గారు, సత్యనారాయణ గురుస్వామి గారు, అలాగే మా Pothavaram గ్రామ పురోహితులైనటువంటి హెచ్విసి సిస్టమ్ గారితో ఈ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో యాభై మంది పాల్గొని స్వామి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా చాలా గ్రామాల నుంచి మరి ఇప్పుడే స్వాములు వస్తున్నారు. వారి యొక్క మనోభావాలు ఎలా ఉన్నాయంటే ఈ సంవత్సరం ఎక్కడో కూడా కలిసి పూజలు జరగలేదు, మీదే మొట్టమొదటి పూజ, మేము వస్తున్నాం మేము వస్తున్నాం అని ఎక్కడ ఎంతో దూరం నుంచి ఫోన్లు చేస్తున్నారు. ప్రతి ఒక్కరు వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క స్వామి కృపకు పాత్ర కావాల్సిన కోరి ప్రార్థిస్తున్నాం. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి
ఏ స్వామి స్వామి స్వామి. Thank you sir.
ఉమ్, అదే స్వామి, అదే. ఉమ్, ఉమ్. అవునండి.
విగ్రహం కొని కొనుక్కొని.
పంచామృతాభిషేకమహం కరిష్యే.
Hello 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 hello.
ఓం శ్రీ భువనముష్కాసమే హరే స్వామి నమః. పంచామృతస్నానం. ఓం అప్యాయ సర్వే సదస్సాం.
బల విజ్ఞాయస్నవీరస్రవీరస్నః స్వ వాజేదహామాన ఉగ్రహ అభివీరో అభిధహ్మాస కుంకుమది
గోత్రాయుధం సస్యానవాజీ సహమానవగ్రహ సహజాజైత్రమింద్రరథమాదిష్టగోవిద అభిగాత్రాణి సహసా జాహమానో దావ్యో వీరస్య తమన్యారుద్రాः దుష్యవతప్రోతరాషాఢవిభ్యోస్పాంసేన అవదోప్రయత్సో
గ్రాహమానో నయో వైరశతమన్యరుద్రాః దుశ్యవనప్రోతరాక్షాళాహ్యోస్మాగం సేనామృతప్రయత్సో ఇంద్రాశాం నేతా బృహస్పతిర్దక్షిణ యజ్ఞపురయేతు సోమః దేవతేనానామరుపన్యధీనాం మరుదో యన్వగ్రో ఇంద్రస్య వృష్ణో వరుణస్య రాజ్ఞాదిత్యానాం మరుతాగ్నో శ్రద్ధా ఉగ్రో మహామానస
మహామనసాం వాణస్య వాణాం ఘోషో దేవానాం జయదామధిష్టాద్ అస్మాకం
ప్రపంచేనా ప్రమృడాయస్మాగమేభ్య విదారదానాం బల విజ్ఞాయస్నవీరస్రవీరస్నః స్వ వాజేదహామాన ఉగ్రహ అభివీరో అభిధహ్మాస కుంకుమది
ప్రమృడాయదాయస్మాకం విదారదానాం గోత్రాయుధం సస్యానవాజీ సహమానవగ్రహ అభివే సహజాజైత్రమింద్రరథమాదిష్టగోవిద అభిగాత్రాణి సహసా జాహమానో దావ్యో వీరస్య తమన్యారుద్రాः
గ్రాహమానో నయో వైరశతమన్యరుద్రాః దుశ్యవనప్రోతరాక్షాళాహ్యోస్మాగం బాహ్యోస్మాకగ్రం సేనావృతప్రయత్సో ఇంద్రాశాం నేతా బృహస్పతిర్దక్షిణ యజ్ఞపురేతు సోమః దేవసేనానామరుపన్యధీనాం మరుదో యన్వగ్రం ఇంద్రస్య వృష్ణో వరుణస్య రాజ్ఞాదిత్యానాం మరుతాగ్నో శ్రద్ధా ఉగ్రో మహామానస
సేనావదోప్రయత్సో మహామనసాం భువనస్య వానాం ఘోషో దేవానాం జయదామధిష్టాద్ అస్మాకమింద్రస్వం దేశాస్మాకం వ్యాయుషమస్తాజయంత్ అస్మాకం వీరావుత్తరే భవంతస్మాకమేవావదాహవేషు.
భాగో విరావత్తారే భవంతస్మాం దేవావతాహవేషు అమీహాం యత్తం ప్రాతిలోభయం గృహాణాం పరే అభిప్రేహ నిద్ధాహార్స్యసోగే గంధేనామిత్రాస్తమాసాదయంతాం.